Gangi.
Start.
My name is Ritvik Raman. I'm studying second class. I'm telling about Telugu పద్యం. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైన ఇవి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
Move. Next one. Your name?
My name is Sita Pragna Reddy. I am telling about Telugu పద్యం.
Okay.
స్నానమైన పిదప చల్లి బువ్వ తినుము, కాఫీ టీలు మేలు త్రాగు నీకు, వీలు తలిలే వీలు త్రగిలేటి వేళ పాలు త్రాగుట బలము బుద్ధి పెరుగు తెలుగు బిడ్డ.
Start.
My name is Sita Pragna Reddy. I am telling about Telugu పద్యం. పుస్తకంలో నీవు పువ్వు వలన చూడు, చింపబోకు మురికి చెయ్యబోకు, పరల పుస్తకంలో నెరవి తెచ్చితివేమి, తిరుగు ఎమ్ము వెర తెలుగు బిడ్డ. Thank you.
Go. Next. Start.
My name is Satvik. I'm studying third class. Telugu
Telugu పద్యము. Okay.
Telugu పద్యం. తప్పులేని వాడు తండోపతండములు నువ్వు జనకేలా నుండు తప్పు. తప్పులేని వాడు తమ తప్పులేడాడు. విశ్వాభిరామ వినురవేమ.
Thank you.
Thank you.
Start.
My name is Shashit. I studying fourth class. Telugu పద్యం. చీమలు పెట్టిన పుట్టలో పాము కిరనట్లు పాము మూడు గగన్ ఏం వంబు కూడబెట్టిన భూమిలో పాలు జేరు భూమిలో సుమతి. Thank you.
My name is Satvik Raman. I'm studying second class. I'm telling about Telugu పద్యం.
Loudly.
గంగ గంగిగోవు పాలు గట్టెడైనను చాలు, కడివెడైనను ఏమి కరము పాలు, భక్తి కలుగు గూడు పట్టడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
Go.
Good. My name is Sharan. I'm studying fourth class.
Okay. Start.
నిక్కమైన మంచి నీలమొకటి చాలు, తలక బెలుకు రాలు తట్టడేలా, చాటు పద్యమరయ జాలద ఒకటి, విశ్వదాభిరామ వినురవేమ. కోపమున్న ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగులగోడు గలుగు, కోపమనస నేను గురకలీడేరు, విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
Go.
My name is Disha. I'm studying in fifth standard. Now I'm telling Telugu పద్యం.
ఓకే.
అనగననగ రాగమతిశయలు చుండును, తినగ తినగ వేము తీయనుండును, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
Very good.
My name is Ashrit. I'm studying fifth class. Today I am telling about Telugu పద్యం. తిరిగి ఇసుమున దైలము తీయవచ్చు, తిరిగి మృగతృష్ణలో నీరు తాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాయించవచ్చు, జేరి మూర్ఖుల మనసు రందింపరాదు. Thank you.
Go. Next.
My name is Manas. I'm studying fifth class. I'm telling about Telugu పద్యం. తెలుగు నేలపైన తిరుగాడు తెలుగు నేలపైన తిరుగాడున్నప్పుడు, తెలుగు మాట నోట బలికినప్పుడు, తెలుగువారి కథలు తలపోసినప్పుడు, పొంగిపోకు గర్వమున నేను. Thank you.
Good.